గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా వాళ్ళకి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కన్యారాశి వారికి అయితే కలిసి వచ్చేటువంటి అదృష్టం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా వీరికి పెళ్ళి అయిన తర్వాతే కలిసి వస్తుంది.
ఓకే.
ఆ మొదటి భాగంలో రెండు ఇరవై రెండు సంవత్సరాల్లో పెళ్లి చేసుకుంటే అదృష్టం, లేదు అంటే కనుక ముప్పై ఆరు సంవత్సరాల లోపు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే తర్వాత ఇంకా అవైనా అవపోయినా వేస్ట్. కాబట్టి పెళ్లి చేసుకునేటువంటి యోగం వీరికి ఎక్కువగా కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. ఆ పెళ్లి వయసు వచ్చిన వారికి, ఒకటో పెళ్లి చేసుకున్న వారికి అయితే వారు పెళ్లి చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అన్ని కలిసి వస్తాయని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే కనుక వీరికి రాజకీయ రంగం కావచ్చు, అలానే భూమి రియల్ ఎస్టేట్ రంగాల వారికి అయితే కన్యారాశి వారికి ఎక్కువ కలిసి వస్తుందని చెప్పొచ్చు.
ఓకే.
కాబట్టి దక్షిణామూర్తి కానీ వీరు కాలసర్పదోషం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీరికి కూడా రానున్నటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో బుధుడు, శుక్రుడు, రాహువు, రవి ఈ నాలుగు గ్రహాలు కూడా వీరికి మంచి యోగిస్తాయి. కాబట్టి దాని తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది. వీరికి యో వాహన యోగం లేకపోయినా, గృహయోగం లేకపోయినా కూడా స్థలాలు కొనుక్కునేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలి.
ఓకే.
రెండు వేల ఇరవై సంవత్సరంలో పేరు, ప్రఖ్యాత, హోదాతో పాటు అన్నీ కూడా వీరికి మంచి అవలక్షణాలు సమకూరేలాగా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కన్యారాశి వారు.
ధన్యవాదాలు గురుగారు.